హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మీరు తమ్నేలో చూసింది కరెక్టే, మీ ఆరోగ్యం మీ చేతుల్లో. ఇప్పటి కాలంలో మనం తింటున్న తిండి అలవాట్లు, మనం జీవిస్తున్న ప్రెషర్ఫుల్ లైఫ్స్ అన్నది ఎక్కువగా ఆరోగ్యం మీద చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా చెప్పాలి అంటే పిల్లలకి ప్రెషర్. ఒకప్పుడు ఓన్లీ 6 సబ్జెక్ట్స్ మాత్రమే ఉండేవి, ఓన్లీ స్టేట్ సిలబస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ అన్నది రైజ్ అవుతూ పోతుంది డే బై డే. అండ్ అలాగే 12 సబ్జెక్ట్స్, 13 సబ్జెక్ట్స్, ఒక్కొక్క సబ్జెక్ట్కి 3 3 books, text book, work book and అలాగే మాన్యువల్ బుక్, ఇలా 3 books, text book, okay, homework book, CW book, HW book. ఒక్క సబ్జెక్ట్కే ఎక్కువగా తక్కువగా అన్న ఒక 9 బుక్కులు, ఇలా ఇన్నిన్ని ఒక్క సబ్జెక్ట్కే ఇన్ని బుక్స్ అయితే ప్రాక్టికల్ బుక్స్ ఏముంటాయి, థియరీ బుక్స్ ఏముంటాయి. సో ఇలా ఎక్కువ ప్రెషర్ అయిపోతుంది పిల్లల మీద. మీరు చూసారో లేదో తెలియదు కానీ ఎక్కువగా 13 ఇయర్స్ నుంచి 16 years above 30 years, 13 to 30 years ఈ లోపల ఎక్కువ యూత్ ఏమైతే ఉందో ఆ యూత్కి ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. మనం చూసినట్లయితే కర్ణాటకలో వితిన్ 1 వీక్లో హాసన్ డిస్టిక్లో 35 to 38 something 40 members వరకు హార్ట్ అటాక్తో చనిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అండ్ అలాగే ఎక్కువగా పిల్లలకి ఐసైట్ వస్తుంది, ఎందుకంటే ఎక్కువగా మొబైల్ వాడుతున్నారు కాబట్టి పిల్లల నుంచి పెద్దల దాకా ఐసైట్ ఎక్కువ అవుతుంది. ఓకే, ఈ కార్డియాక్ అనేది ఎలా వస్తుంది? సైలెంట్ హార్ట్ అటాక్ అని దీనికి ఒక పేరు పెట్టారు. ఎందుకంటే ముందుగా తెలియదు, ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయి చనిపోతూ ఉన్నారు. చనిపోయిన తర్వాత తెలుస్తుంది ఇది కార్డియాక్ అరెస్ట్ అని. ఇది ముందుగా తెలీదా? ఎలా వస్తుంది? సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? సో వచ్చే ముందుగా ఇది రాకుండా ప్రివెంట్ ఎలా చేయాలి అన్నది మెయిన్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో జరిగినా మన తిండి ఏమైతే తింటామో దానివల్లే జరుగుతుంది కాబట్టి కొంచెం హెల్తీ ఫుడ్స్ తినడం వల్ల దీన్నైతే ఆపొచ్చు. అండ్ అలాగే స్ట్రెస్ఫుల్ లైఫ్, పక్కన వాళ్ళు ఏం సంపాదిస్తున్నారు, ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళకంటే ఏదైనా చేసి ఒక్క 10 రూపీస్ అయినా ఎక్కువ సంపాదించేయాలి. అంటే ఓవర్ టైమింగ్ వర్క్, ఓటీస్. ఎక్కడ చూసినా సరే, ఏ కంపెనీలో చూసినా, ఏ ఆఫీస్లో చూసినా ఓటీ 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 ఇది ఎక్కువగా పెట్టారు. అంటే ఓవర్ టైమింగ్ వర్క్ అన్నమాట. అంత ప్రెషర్ తీసుకొని ఓవర్ టైమింగ్ వర్క్ చేయడం, ఎప్పుడైతే మనం బాడీకి ఎక్కువ ప్రెషర్ పెడతామో, నర్వస్ సిస్టమ్ అన్నది డ్యామేజ్ అవుతుందో ప్రెషర్ వల్ల, అప్పుడు ఆటోమేటికలీ ఈ కార్డియాక్ అరెస్ట్ అనేలాంటివి వస్తూ ఉంటాయి. సో బాడీకి ప్రెషర్ పెట్టొద్దండి, రెస్ట్ ఇవ్వండి. లైక్ ఎంతో టైం దేనికో వేస్ట్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ అట్లీస్ట్ ఒక 5 to 10 minutes యోగానో మెడిటేషనో చేయండి. అవి చేసినా కూడాను రిలాక్స్ అన్నది చిక్కలే, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రెషర్ ప్రెషర్ ప్రెషర్, అవునా కాదా? ఇలాంటి జీవితం ఎందుకు చెప్పండి? సో బ్రతుకుతున్నాం, సంపాదన అన్నది ఇంపార్టెంట్, ఎందుకంటే లైఫ్ లీడ్ చేయాలి, ఈ సమాజంలో నలుగురితో సమానంగా బ్రతకాలి కాబట్టే మనం వర్క్ చేస్తున్నాం, అవునా కాదా? అది ఏమవుతుందంటే చావడానికి మాత్రమే వర్క్ చేస్తున్నట్టుగా అవుతుంది. నిజమే కాదా? ఒప్పుకుంటారా? చావడానికే వర్క్ చేస్తున్నట్టుగా ఉంటుంది. లైఫ్ అన్నాక కొంచెం ఫ్రీగా ఉండాలి, మన కోసం అంటూ ఒక 5 to 10 minutes గడపాలి. మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అంటే ఏ టెంపుల్కో అలా వెళ్ళిరండి, ఈవినింగ్ వాక్ చేయండి. చెప్పాలి అంటే నేచర్ వాక్ అన్నది వెరీ ఇంపార్టెంట్. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, పెద్ద పెద్ద సిటీల్లో కానివచ్చు, టౌన్లో కానివచ్చు, ఈ వెహికల్స్ నుంచి వస్తున్న ఒక పొగ ఏదైతే ఉందో అది హెల్దీ ఉండదు, అవునా కదా? సో మార్నింగ్ అయితే వాక్ బెటర్, అప్పుడు ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. మెయిన్గా ఎవరే కానీ first morning yoga, meditation, walk, little bit some exercises, ఇది కంపల్సరీ. అండ్ డేలో అట్లీస్ట్ మినిమం అంటే 3 litres water, 3 litres water compulsory తాగాలి. Then అదైన తర్వాత హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఎక్కువగా వెజిటేబుల్స్ అండ్ అలాగే స్ప్రౌట్స్, ఇలాంటి వాటితో టిఫిన్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. Then lunch కాయగూరలు, ఆకుకూరలు ఇలాంటి కూరలు వండుకోవాలి. అండ్ రోటీ, ఓట్స్ కానివ్వచ్చు, ఇలా లైట్గా ఏదైనా కానీ, ఓవర్గా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కానివ్వచ్చు, పూరి కానివ్వచ్చు, ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేయండి. తినాలి, తినొద్దని చెప్పలా, కానీ హెల్తీగా తినాలి కాబట్టి. అండ్ ఈవినింగ్ అలాగే కంపల్సరీ ఎగ్స్ అంటూ యూస్ చేయండి. ఎగ్ ఎల్లో నాకైతే తెలియదు, కానీ ఎగ్ వైట్ అంటూ కంపల్సరీగా తినాలి, అందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఆల్మోస్ట్ ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఎవరూ లేరు, అందరూ చదువుకున్నాలే. మినిమం అట్లీస్ట్ అంటే PUC degree దాకైనా చదువుంటారు. ఏ ఏ ఫుడ్లో వైటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఏ ఫుడ్స్, అలాంటివి తెలుసుకోగలిగే అంత అవగాహన ఉన్న వాళ్ళే అందరూ. లేని వాళ్ళైతే ఎవ్వరూ లేరు. లేదంటే ప్రతి ఒక్కరి చేతిలోన స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్లో సెర్చ్ చేసినట్లయితే గూగుల్ మాత అన్నీ మనకు అన్నీ ఇస్తూ ఉంటుంది. సో ఇది ఇవ్వలేదా, ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయితే చేసుకోండి. అయినంత వరకు ఈ మీట్ అన్నది కొంచెం తక్కువ చేయండి. అండ్ అలాగే ఎక్కువ దీని అంతా ఒక ఎత్తు అయితే అట్లీస్ట్ డేలో 8 అవర్స్ మనశ్శాంతిగా నిద్రపోండి. లైఫ్లో టెన్షన్స్ అనేవి ఉన్నవే, లేని వాళ్ళు ఎవరు చెప్పండి? అందరూ టెన్షన్స్ ఉన్న వాళ్ళే. ఏదో ఒక పనిపై ఒక్కొక్కరికి ఒక్కొక్కలా టెన్షన్ ఉంటుంది. అలా అని చెప్పి మనం మనకున్న ఒక నిద్రని కూడా పాడు చేసుకోలేం కా. ఫ్రీగా నిద్రపోండి. అండ్ అలాగే ఎక్కువగా బుక్స్ని చదవండి. మీకేమైనా బోర్ అనిపించినట్లయితే మినిమం లిటిల్ బిట్గా సాంగ్స్, ఏ మెలోడీ సాంగ్స్ వినండి. లేదంటే అంతకంటే ఎక్కువగానో భగవద్గీతనో, మీ హోలీ బుక్స్ అయితే ఏంటేంటి ఉంటాయో అవన్నీ రీడ్ చేయండి. మనసు ప్రశాంతత అన్నది మనం వెతుక్కోవాలి కానీ ప్రశాంతత మనల్ని వెతుక్కుంటూ రాదు. ఇది నిజమైనదే. వాళ్ళు ఎలా ఉన్నారో వీళ్ళ అవుటర్స్ గురించి ఆలోచించడం మానేయండి. ఎందుకంటే అన్న వాళ్ళు ఎప్పుడూ పెట్టరు. అలా అని మనం ఉన్న వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? అలాంటివన్నీ వదిలేసి మన ఆరోగ్యం అన్నది మన చేతిలో. ఎక్కువగా పిజ్జా, బర్గర్స్ ఇలాంటివి మానండి. అవుట్ సైడ్ KFC foods ఇలాంటివి మానేయండి, తక్కువ చేయండి. హెల్త్ అన్నది మన హెల్త్ మనం చూసుకోకుండా ఉంటే ఎవరు చూసి పెడతారు చెప్పండి? ఎప్పుడు ఆకలేస్తుందో అప్పుడే తినండి. పొట్ట ఖాళీగా ఉంది కదా, నాలుక టేస్ట్ అడిగింది కదా అని ప్రతిదీ తినేస్తూ పోతే ఆరోగ్యం ఎలా ఉంటుంది చెప్పండి? అయినంత ఎక్కువ తరకారీలకి ఇప్పుడు పండేటోళ్ళే ఏం చేస్తున్నారంటే పెస్టిసైడ్స్ అనేవి ఎక్కువగా వాడుతున్నారు. మాన్యూర్స్ ఎవ్వరు వాడుతున్నారు ఇప్పుడు? ఎవరు వాడటం లేదు. అంతా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవే వాడుతున్నారు. కాబట్టి ఏ వెజిటేబుల్ తినాలన్నా భయం వేసే కాలం వచ్చింది ఇప్పుడు. ఎంత హైబ్రిడ్స్ వాడుతున్నారంటే, పండుతున్నారంటే అలా పండుతున్నారు. కానీ వీలైతే ఇంటి ముందు గార్డెన్లో కాస్త కూరగాయలు పెంచుకోవడం అన్నది అలవాటు చేయండి. ఎక్కువగా పల్సెస్ తినండి. యూట్యూబ్లో దొరకనిదంటూ ఏదీ లేదు, అండ్ అలాగే గూగుల్లో దొరకనిదంటూ ఏదీ లేదు. ఏ ఫుడ్లో ఎంత న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నాయి, ఏ ఫుడ్ తింటే ఎలాంటి ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు, ఇలా చూడండి. అట్లీస్ట్ వన్ డేలో 10 మినిట్స్ ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి, అది చాలు. ఓకే, సో నాకు తెలిసినంతగా నేను చెప్పా. ఎక్కువగా ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్ అన్నది అందరిలోనూ వస్తుంది. ఒక్కసారి మీరు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూడండి, 10 ఏళ్ళు, 16, 10 ఏళ్ళు, 9 ఏళ్ళ అమ్మాయి, అబ్బాయి ఇలా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు అని చెప్పి. అండ్ అలాగే ఎక్కువగా చిన్నపిల్లలకి ఏంటంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అలాగే ప్లాస్టిక్ బాక్సెస్లో లంచ్ చేసి పంపిస్తూ ఉంటారు, స్నాక్స్ కానివ్వచ్చు. దయచేసి ప్లాస్టిక్ అన్నది అవాయిడ్ చేయండి. ఎక్కువగా స్టీల్ వాటర్ బాటిల్స్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి, స్టీల్ బాక్సెస్ కూడా దొరుకుతూ ఉన్నాయి. పోతే పోయింది అమౌంట్ చూడండి, ఒక్కసతి కొనుక్కుంటే మళ్ళీ 1 ఇయర్ దాకా అవసరమే ఉండదు. కాబట్టి ఎక్కువగా స్టీల్లోనే యూస్ చేయండి. పిల్లలకి స్కూల్లో స్నాక్స్కి ఫ్రూట్సు, వన్ డే వెజిటేబుల్ లేదా స్వీట్ కార్నో ఇలా వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో అయినంత వెజిటేబుల్స్, ఫ్రూట్స్, నట్స్లోనే గడిపేయండి. ఎక్కువగా నట్స్తో కర్రీస్ వండుకొని తినండి. అంటే అంటాం కదా గింజలు అని చెప్పి, అలసందలు కానివ్వచ్చు, అనపగింజలు కానివ్వచ్చు, పెసర్లు కానివ్వచ్చు, ఇలా మళ్ళీ ఎక్కువగా స్ప్రౌట్స్తో సలాడ్స్ చేసుకుని తినడం. అంటే మనము ఎంత ఆరోగ్యాన్ని కాపాడుకుంటామో అంత హ్యాపీగా ఉండొచ్చు అని నా నమ్మకం. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, అండ్ అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి మెయిన్ అంటే ఇలా సడన్ హార్ట్ అటాక్ని ఎక్కువగా వస్తే ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నది మీరు తెలుసుకోవాల్సింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పక దాని గురించి కూడా వీడియో చేసి పెడతా. అండ్ అలాగే ఏ కూరగాయల్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఏవి ఫైబర్ కంటెంట్ ఉన్న కూరగాయలు అన్నది తెలుసుకోవాలి. ఏ విషయమైనా సరే డైట్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, తప్పక దాని గురించి వీడియో చేసి పెడతా. అండ్ ఎక్కువగా మనిషికి కావాల్సింది వైటమిన్ డి. ఇది ఎక్కువ ఎక్కడ దొరుకుతుందో తెలుసా? న్యాచురల్గా సన్లైట్లో దొరుకుతుంది. కాబట్టి మార్నింగ్ అట్లీస్ట్ 7:30 8 లోపల ఒక్క హాఫ్ అన్ అవర్ డైలీ సన్లైట్లో ఉండడానికి ప్రయత్నించి చూడండి సాధ్యమైతే. ఇంత చెప్పి వాచ్ చేసినందుకు అందరికీ ధన్యవాదములు.